ఇంట్లో ఉన్న వస్తువులతోని పానీపూరి సింపుల్ గా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను పదండి. ముందుగా పానీ ప్రిపేర్ చేసుకుందామే. మిక్సీ జార్లోని తాజాగా తెచ్చుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిరపకాయలు, మీకు ఎంత కావాలంటే అంత కారంకి పచ్చిమిరపకాయలు, అలాగే చింతపండు కొంచెం నానబెట్టుకుని వేసుకోండి. అలాగే జీలకర్ర పొడి, బ్లాక్ సాల్ట్ కంపల్సరీ వేసుకోవాలి. ఆ బ్లాక్ సాల్ట్ లేకపోతే అసలు టేస్టే ఉండదు. ఇంకొకటి నార్మల్ సాల్ట్, అలాగే కొంచెం ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే అరుగుతుంది అనమాట. కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా అయితే అవుతుంది కదా. అయిన తర్వాత గిన్నెలో ఎత్తుకొని దీనికి తగినంత నీళ్లు పోసుకోవాలన్నమాట. ఈ పానీ మనం ఓవర్ నైట్ నానబెట్టుకుంటే బాగుంటది, అప్పటికప్పుడు చేసుకునే కన్నా. అలా మూత పెట్టుకుని నానబెట్టుకుందాము. ఇప్పుడు పూరీస్ కోసం మనం ఉప్మా రవ్వ తీసుకోవాలన్నమాట. దాంట్లోనే కొంచెం నూనె, గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని మంచిగా మర్దనా చేసుకొని కలుపుకోవాలన్నమాట. మంచిగా కలుపుకున్న తర్వాత అది కూడా మూత పెట్టుకొని ఒక గంట సేపు నానబెట్టేసుకుందాము. ఈ లోపు బంగాళదుంపలు ఉడకబెట్టుకుందామే. నేనైతే తొక్కలు తీసుకుని ఇలా ఉడకబెట్టుకుంటాను, ఎందుకంటే తొక్కలతో ఉడకబెడితే ఆ ఇసుక లోపలికి ఎక్కడ వెళ్ళిపోద్దో నా డౌట్ అనమాట. ఈ దుంపలు ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలా ఫోర్క్ స్పూన్ మంచిగా మ్యాష్ చేసుకొని ఉప్పు, కారం, ధనియాల పొడి అలా కలిపేసుకొని బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. పానీపూరి బండోడు చేసినట్టుగా మనం కొమ్ము శనగలో చాట్ లాగా చేసుకోవాలంటే టైం పట్టేస్తుంది కదా. అంటే నైట్ నానబెట్టుకొని మళ్ళీ దాన్ని ఉడకబెట్టుకొని అవన్నీ చేసుకోవాలి కదా. ఇలా చేసుకుంటే ఒక గంటలో అయిపోద్ది అనమాట. మళ్ళీ కొమ్ము శనగలు అవన్నీ అవసరం లేకుండా. ఈ లోపల పానీ చూద్దాము. రాత్రంతా నానబెట్టాం కదా, పొద్దున్న టేస్ట్ చేసి చూస్తే నాకు పులుపు సరిపోలేదన్నమాట, కొంచెం తక్కువ అనిపించింది. మన దగ్గర మ్యాంగో పౌడర్ లేదనమాట, ఆమ్చూర్ పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. అందుకని నా దగ్గర లేదు కాబట్టి చాట్ మసాలా పౌడర్ వేసుకున్నాను. చాట్ మసాలా వేసిన తర్వాత టేస్ట్ సూపర్ వచ్చింది. ఇంక మనం పూరి మీద పడదాము. ఓ అరగంట నానింది కదా, అందుకని ఇంత సాఫ్ట్ గా వచ్చింది అనమాట. ఇప్పుడు బాగా ఒత్తేసుకున్న తర్వాత ఇలాగ నాకు ఏదైనా క్యాప్ లాగా మూతలా ఉంటే దాంతో నీ పూరి సైజులో మనం కట్ చేసేసుకోవడం అనమాట. కట్ చేసుకొని ఒకటి ఒకటి పక్కన పెట్టుకొని నేను ఏం చేశానంటే అన్ని ఒకేసారి చేసేసుకోకుండా ఒక్కొక్క బ్యాచ్ వైజ్గా ఎన్ని అయితే చేశానో అన్ని మాత్రమే ఫ్రై చేసుకున్నాను. నూనె మరీ వేడైపోకూడదు అనమాట, మీడియం హీట్ అవ్వాలి. అప్పుడే పూరీలు మంచిగా లోపల వరకు వెళ్ళి బాగా పొంగుతాయి అనమాట. పొంగిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే అది మనం ఎంతసేపు మనం బాగా పూరీలు బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు చేస్తే అంత లాంగ్ లాస్టింగ్ ఉంటాయి అనమాట. మనం పొద్దున చేసుకుంటే సాయంత్రం వరకు కూడా అవి మెత్తగా అయిపోకుండా ఉంటాయి అనమాట. అలాగే మనం లో ఫ్లేమ్ లోని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూసారు ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలాగ అన్ని బ్యాచ్లు పొంగుతాయి అనమాట. ఒక్కొక్కసారి ఫ్లాట్ గా కూడా వస్తాయి, అవి పర్వాలేదు, మనం చిప్స్ లాగా కొని తినేయొచ్చు. పానీపూరి తినే అదృష్టం మన ఇండియన్స్ కి ఎలాగో ఉంటది కదా, కానీ ఇంట్లో ఈజిప్షియన్స్ కి ఎలాగుంటుందో మరి మనం కూడా చేసి చూపించాలి కదా. అందుకని ఇలా చేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడు వెంట వెంటనే చేసేసుకోవచ్చు. మన ఛానల్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇలాంటి వీడియో ఒక పెట్టాను అనమాట. అదేంటనుకున్నారు, ఒక వంద పూరీల దాకా చేసి రామితోని పానీపూరి ఛాలెంజ్ లాగా ఒక వీడియో తీసి పెట్టాను. వీడియో లింక్ ఇస్తాను కిందన, వీలైతే చూడండి. షైనీ ఒకే ఒక్కసారి ఇండియాలోని ఒక్క పూరి ట్రై చేస్తుంది అనమాట, బయట స్ట్రీట్ food. అది చాలా చాలా కారం అనిపించింది తనకి. అందుకని అప్పటి నుంచి ఏంటంటే ఓన్లీ పూరీలే తింటదనమాట, పానీ లేకుండాను. ఇప్పుడు ఇది సెకండ్ టైము పానీతో పాటు పూరీలు తినడం.
What do you think? Really? <laughs>
Hmm.
Oh, it's a bit spicy.
Spicy. ఇంక రామి విషయానికి వస్తే పక్కా ఇండియన్ అంటే నమ్మండి, ఎంత కారం అన్నా హావు రావురు అనుకుని తినేస్తారు. يلا بسرعة.
Slippery. Mm.
No spicy for you?
Long time ago.
<laughs>
Mm.
ماشي.
I missed it.
<laughs>